అసెంబ్లీ సమావేశాన్ని ఈసారి కూడా బహిష్కరిస్తున్నారు.
అసెంబ్లీ సమావేశాలు అన్నది మనం బహిష్కరిస్తున్నామనే దానికన్నా you should ask the speaker why is he not responding to the court.
కనీసం మీ ఎమ్మెల్యేలు అయినా వెళ్ళి స్పీకర్ని ఇదే క్వశ్చన్ అడగచ్చు కదా మీరు అందుకు.
ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ప్రతిపక్షంలో ఉన్నాం. మన డ్యూటీ ఏంది? ప్రజలకు మెసేజ్ కమ్యూనికేట్ చేయడం. నువ్వు నేను ఎదురెదురుగా గుద్దుకోవాల్సిన పనులా, కొట్టుకోవాల్సిన పనులా, కుస్తీ పడాల్సిన పనులా, ఎదురెదురుగా ఉండాల్సిన పనులా? నేను నీకు చెప్పిన, నువ్వు చెప్పు, సమాధానం చెప్పు. మళ్ళీ రీల్ వెనక్కి తిరిగి మళ్ళీ అదే రోజుకు మళ్ళీ తిరిగి వెళ్ళి కనీసం ఇలా జరుగుతుందని తెలుసు కదా, ఇప్పుడు ఎలా చెప్తావు అని చెప్తే మళ్ళీ ఆ రోజు వచ్చినప్పుడు ఇల్లు ఇదే విధంగానే మళ్ళీ చెప్తావు.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
అసెంబ్లీ సమావేశాన్ని ఈసారి కూడా బహిష్కరిస్తున్నారు.
అసెంబ్లీ సమావేశాలు అన్నది మనం బహిష్కరిస్తున్నామనే దానికన్నా you should ask the speaker why is he not responding to the court.
కనీసం మీ ఎమ్మెల్యేలు అయినా వెళ్ళి స్పీకర్ని ఇదే క్వశ్చన్ అడగచ్చు కదా మీరు అందుకు.
ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ప్రతిపక్షంలో ఉన్నాం. మన డ్యూటీ ఏంది? ప్రజలకు మెసేజ్ కమ్యూనికేట్ చేయడం. నువ్వు నేను ఎదురెదురుగా గుద్దుకోవాల్సిన పనులా, కొట్టుకోవాల్సిన పనులా, కుస్తీ పడాల్సిన పనులా, ఎదురెదురుగా ఉండాల్సిన పనులా? నేను నీకు చెప్పిన, నువ్వు చెప్పు, సమాధానం చెప్పు.